దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పునరుత్థానపు ఆరాధనకు కూడి చేరి వచ్చిన నా ఆత్మీయ సహోదరి సహోదరులకు, అమ్మలకు, చెల్లెళ్లకు అందరికీ నా ప్రత్యేకమైన నిండు వందన వచనాలు తెలియజేస్తున్నాను. ఈ పునరుత్థాన దినాన దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించును గాక. మరి ప్రత్యేకంగా ఈ యొక్క 21 రోజుల ఉపవాస సంపూర్ణ ఉద్యోగ కూడికల యొక్క ఆశీర్వాదము, దీవెన మీ కుటుంబాల్లో మీకు కలిగిన సమస్తానికి దేవుడు కలగజేసి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి మిమ్మల్ని వర్ధిల్ల చేయునుగాక. దేవుని రెక్కల మాటున ఆరోగ్యము, ఆయుష్ మీరు నిరంతరం పొందుకుందురుగాక. ఆమేన్, హల్లెలూయా. సంతోషంగా ఉన్నారు బిగ్గరగా ప్రభుకు స్తోత్రం చెప్దామంటారా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మంచిది. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనము ఒక ప్రత్యేకమైన విషయాన్ని నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ఆత్మీయతలో దిగజారటానికి క్రైస్తవులు కారణాలు 7 ఉన్నాయి. ఆత్మీయ జీవితంలో ఒకప్పుడు దేవునిలో బలంగా నడిచారు, ఒకప్పుడు దేవునిలో బలంగా ఎదిగారు. కానీ కొంతమంది జీవితాలు ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి పడిపోయారు. ఆ పడిపోవడానికి, వారి జీవితాల్లో క్రైస్తవులు పడిపోవడానికి, ఆత్మీయ జీవితంలో దిగజారడానికి 7 కారణాలు ఉన్నాయి. ఆ 7 కారణాల్లో ఈ వారం మనం మొదటి కారణం నేర్చుకుందాం. చూడండి దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే ఈనాడు చాలా మంది ప్రారంభంగా దేవుణ్ణి విశ్వసించి దేవుణ్ణి నమ్మి మందిరానికి వస్తూ ప్రారంభము యొక్క క్రైస్తవ విశ్వాస జీవితంలో చాలా భక్తి, దైవ భయము, ఆత్మీయతలోను, పరిశుద్ధతలోను, ప్రార్థన జీవితంలోను, అలాగే వాక్యము ధ్యానించటంలోను, ఆత్మ సంబంధమైనటువంటి ప్రవర్తనతోనూ, మాట్లాడే తీరులోనూ కానీ పద్ధతిలో కానీ చాలా నమ్మకంగా ఉంటూ, అలాగే పరిచర్య చేస్తూ అన్ని విషయాల్లో దేవుని ఎదుట తమను తాము మెప్పించుకుంటూ దేవుని యొక్క సన్నిధిలో మేము యథార్థంగా ఉండాలని కొంతకాలము లేకపోతే అలా జీవించడానికి ఇష్టపడ్డారు చాలా రోజులు ప్రారంభ క్రైస్తవ జీవితంలో. చాలా సంతోషం. కానీ రాను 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 ఏమైపోతుందంట? ప్రారంభంలో ఏమున్నాయంట? ప్రార్థనా జీవితం, పరిశుద్ధత, వాక్య ధ్యానం, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కొరకు దేవుని పాదాలు పట్టుకోవటం, అలాగే నమ్మకంగా ఉండటం, నమ్మకంగా పరిచర్య చేయటం, దేవుని సన్నిధికి భయభక్తులతో రావటం, ఇలా చాలా విషయాల్లో ముందున్నారు. కానీ రాను రాను ఏమైపోతుందంటే, నేను పైన చెప్పిన విషయాలన్నింటిలో ఒక్కొక్క దానిలో నుండి పడిపోతూ ఆత్మీయతలో దిగజారిపోతున్నటువంటి నేటి కాలపు క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క దాంట్లో నుంచి, ప్రార్థనలో నుంచి, వాక్యంలో నుంచి, ఆత్మీయుల సహవాసంలో నుంచి, ఆధ్యాత్మిక జీవితంలో నుంచి, పరిశుద్ధతలో నుంచి, ఇలా వాక్యము ధ్యానించడంలో నుంచి, ఇలా నమ్మకంగా పరిచర్య చేయటంలో నుంచి, ఒక్కొక్క దానిలో నుంచి దిగజారిపోతూ పడిపోతున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు.
చూడండి నా దేవుని బిడ్డలారా, వాళ్ళు రాను రాను ఏమైపోతున్నారట? పైన చెప్పిన అన్నిటి విషయాల్లో నుండి పడిపోతున్నారు, ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నారు. దేవుని దృష్టిలో వాళ్ళు విశ్వాసఘాతకులుగా మిగిలిపోతున్నారు. దేవుని దృష్టిలో వీళ్ళని ఏమంటున్నాడంటే, బైబిల్లో దేవుడు ఏమంటున్నాడంటే విశ్వాసఘాతకులు అంటున్నాడు. చూడండి, ఆ మొదట్లో ఉన్న ఉజ్జీవం, ఆ మొదట్లో ఉన్న నమ్మకత్వం, ఆ ప్రారంభ దశలో ఉన్నటువంటి దైవభక్తి, దేవుని యొక్క ప్రత్యక్షతలు చూసినటువంటి వైనం ఈరోజు ఎందుకు చూడలేకపోతున్నారు? ఎందుకు ఆ విశ్వాసం కట్టుకోలేకపోతున్నారు, నిలబడట్లేదంటే దిగజారిపోయారు. ఏమైపోయారంట? దిగజారిపోయారు లేక పడిపోయారు. దానికి కారణాలు, మొదటిది, ఈ లోకంతో స్నేహం చేయటం వల్ల క్రైస్తవులు ఆత్మీయ జీవితంలో దిగజారిపోవడానికి మొదటి కారణం. దేనితో సహవాసం? ఈ లోకంతో సహవాసం చేయటం. తిమోతి పత్రికలో 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 10వ వాక్యంలో దైవజనుడైన పౌలు తన శిష్యుడైనటువంటి ఆ తిమోతి గారికి ఈ మాటలు ముందుగానే తెలియజేస్తున్నాడు.
దేమా ఇహలోకమును స్నేహించి
దేమ, చూడండి, దేమ అనే పౌలు యొక్క శిష్యుడు ఇప్పుడు తప్పిపోయాడు. ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళిపోయాడు.
నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళును.
దేమా దేన్ని స్నేహించి పరిచర్లో నుంచి దిగజారిపోయి తప్పిపోయాడమ్మా? ఈ లోక స్నేహాన్ని దేమా ఆశించాడు, ఈ లోకంలో ఉన్న వాటిని ఆశించాడు. దేవుని పరిచర్యను ప్రారంభంలో పౌలుతో చాలా దైవభక్తి, ఆరాధన జీవితం, చురుకుదనం, దేమా చాలా చురుగ్గా ఉండి పరిచర్య చేసిన వాడు. కానీ ఆ ప్రారంభ దశలో ఉన్నటువంటి తీవ్రత లేకుండా దేమా ఈ లోకమును స్నేహించాడు. ఇహలోక ఆశలను స్నేహించి ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి దైవజనుణ్ణి విడిచి, దైవ సేవకుని విడిచి, పరిచర్యను విడిచి తను సంకల్పంతో ముందుకు వెళ్ళవలసినటువంటి దేవుని పరిచర్య కోసం ఒక మంచి దైవజనుడిగా తీర్చిదిద్దబడవలసినటువంటి స్థితిలో ఉండకుండా వెనుదిరిగిపోయి జీవితాన్ని పాడు చేసుకున్నాడు దేమా. ఈరోజు మనం కూడా అలా ఉండకూడదు. ఇహలోకాన్ని స్నేహించకూడదు. ఈ లోకంతో మనము స్నేహం చేస్తే ఆత్మీయతలో మనం ఏం జారిపోతామంట? దిగజారిపోతాం. చూస్తే మనం దేవుని ప్రజలుగా మనం ఈ లోకమునైనను ఈ లోక సంబంధమైన జీవితం జీవిస్తూ లేకపోతే జీవించే వారితోనైనను స్నేహం చేయకూడదు. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాటలు. ఈ లోకంతోనైనను ఈ లోక సంబంధులు ఉన్నారు, ఈ లోకంతో స్నేహం చేసేవాళ్ళు, దేవుణ్ణి విశ్వసించని వారు, లేక దేవుణ్ణి విశ్వసించిన దేమాలాగా పడిపోయిన వారు, అట్లాంటి వాళ్ళతో మనము సహవాసం చేసి మంచిగా ఉన్న మనము ఆత్మీయ జీవితంలో దిగజారిపోకూడదు అంటాను. Praise the Lord. చూస్తే మనం ఈ లోకంలో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి కనుక మనం ప్రతిసారి జాగ్రత్త పడాలి.
ఈ లోకంలో ఏమున్నాయో మనం తెలుసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం. ఈ లోకంతో స్నేహం చేయటం వల్ల దిగజారిపోతాం. ఈ లోకంలో ఏమున్నాయో అవి కూడా తెలుసుకుందాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 15, 16 వాక్యాలు మనం చూద్దాం.
ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనను
ఈ లోకమునైనను ఈ లోకంలో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దు.
ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల
ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు
లోకంలో ఉన్నదంతా కూడా అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును
అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు.
అవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి దేవుని వలన కలిగినవి కాదు, అపవాది వలన కలిగినయా?
అవి లోక సంబంధమైనవే.
అవి లోక సంబంధమైనవే.
ఈ లోకమును దాని అతిశయము ఆశ గతించిపోవుచున్నవి.
ఈ లోకమును దాని ఈ లోకము దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును.
దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును.
చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. దేవుని చిత్తమును జరిగిస్తే దేవుని సన్నిధిలో నువ్వు నిరంతరం నిలిచి ఉంటావు. ఈ లోకంలో ఏమున్నాయట? శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంభము.
నేత్రాశయ, జీవపు
అవి దేవుని వలన కలిగినవి కావు. అవి అపవాది సృష్టించి మానవుల్ని దేవుని రాజ్యానికి వెళ్లకుండా నరక కోపానికి పంపించాలని మానవులకు కల్పిస్తున్నటువంటి తాత్కాలికమైనటువంటి శరీర కోరికలు, ఆశలు. అందుకనే ఈ లోకముతోనైనను, ఈ లోకములో ఉన్న వాటితోనైనను, ఈ లోకస్తులతో అయినను మనం స్నేహం చేస్తే ఆత్మీయ జీవితంలో మనం దిగజారిపోతాం. అందుకనే వారితో మనం సహవాసం చేయకూడదు. మనం సహవాసం చేస్తే ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి. ప్రారంభ జీవితంలో మనం ఎలా ఆత్మీయ జీవితంలో పటిష్టంగా ఉన్నామో ఈ రోజు కూడా దేవుని కొరకు అలాగ ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడ త్రుట్టిల్లడానికి వీలు లేదన్నమాట. అందుకనే యేసు ప్రభు ప్రియశిష్యుడు యోహాను సంఘానికి ఈ మాట హెచ్చరించి చెప్తున్నాడు. ఏమని? లోకమునైనను లోకములో ఈ లోక స్నేహితులు ఈ లోకముతోనైనను మీరు స్నేహము చెయ్యకూడదు. దాంట్లో ఉన్న విషయాలన్నీ లోకంలో ఏమున్నాయని కూడా సంఘానికి చెప్పాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మీయ జీవితంలో మనం దిగజారకుండా బలపడడానికి మనకు కూడా హెచ్చరిక చేస్తున్నాడు. ఒకవేళ మన తప్పుటడుగులుంటే, ఒకవేళ ఆల్రెడీ కాస్త దిగజారిన పరిస్థితిలో ఉంటే మనల్ని మనం పురికొల్పుకొని దేవుని క్షమాపణ అడిగి దేవుని సన్నిధిలో నిలబడడానికి ఇష్టపడదాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది క్రైస్తవులం అంటారు, అంతా లోక సంబంధమైన జీవితమే. దేవునికి అవమానం, దేవునికి అవమానం. చాలా కొంతమంది జీవితాలు గమనిస్తే వీళ్ళు దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నారని కూడా బాధేస్తుంటది కొన్ని సందర్భాల్లో.
మనం బ్రతుకుతున్నాం, క్రీస్తు కొరకు నమ్ముకున్నాం, క్రీస్తుని పోలి బ్రతకాలి, క్రీస్తు సహవాసం చేయాలి, మనం ఆయనతో సహవాసం చేయాలి. ఆమేన్. ఈ లోకస్తులతో మనం సహవాసం చేయకూడదు. ఈ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, మద్యంతో సహవాసం చేసే వాళ్ళు ఉన్నారు. అమ్మా, మద్యంతో వాక్యం చెప్తుంది, మద్యంతో మత్తులై ఉండకుడి, మద్యము వెక్కిరింతల పాలు చేస్తుంది. మందిరానికి వెళ్తుంటారు చాలామంది, ఈ మద్యాలు సేవించటం, దేవుని సన్నిధిలోకి మళ్ళీ రావటం, మరలా వెళ్ళి మరలా మద్యాలు సేవించటం. బయట ఉన్న వ్యక్తులు అన్యులు, వీళ్ళు దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నారు, వాళ్ళు దేవుణ్ణి బదనం చేస్తున్నారు, వీళ్ళు చర్చికి వెళ్ళి అంటారు అన్యులు. చూడండి, దేవుని నామానికి అవమానం తీసుకొచ్చే దిగజారిపోయే పరిస్థితి ఉండొద్దు మన జీవితంలో. దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుని చేత దీవించబడాలి మనం. ఆశీర్వాదానికి వారసులు అగుటకే ప్రభు మనల్ని పిలుచుకున్నాడు. కానీ ఆయన కోపానికి, ఆయన ఉగ్రతకు పాత్రులు అవడానికి నిన్ను నన్ను ఈరోజు పిలవలేదండి. దేని శ్రేష్టమైన ఆశీర్వాదాలు నీకు నాకు ఇవ్వడానికి లోకంలో ఎంతో మంది ఉన్నా మనల్ని ఎంపిక చేసుకున్నాడు, మనల్ని కోరుకున్నాడంటే మనం ఎంత అదృష్టలం, ఎంత అదృష్టవంతులం, ఎంత నమ్మకంగా మనం బ్రతకాలి దేవుని సన్నిధిలో, ఎంత ఎదగాలి ఆత్మీయ జీవితంలో. ఎందుకు మనం దిగజారిపోయే పరిస్థితులు మనకు అవసరం లేదు. హల్లెలూయా. దేవుని చిత్తం జరిగిస్తే మనము ఎప్పటి వరకు ఉంటామంట? నిరంతరం నిలిచి ఉంటాడంట. దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరం కూడా నిలిచి ఉంటాడు, తప్పిపోరు, నశించిపోరు అన్నమాట. ఇంకా వేటితో సహవాసం చేస్తారు చెప్పండి? లోకస్తులతో, పాప జీవితంలో బ్రతికే వాళ్ళు, చెడ్డ అలవాట్లు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, వ్యభిచారపు మనసు కలిగిన వారితో మనం సహవాసం చేయకూడదు. అది మనకు తగని వ్యవహారం అది. అందుకనే మనం యేసయ్యతో సహవాసం చేయాలి, పరిశుద్ధులతో సహవాసం చేయాలి. ఆమేన్, హల్లెలూయా. అలాగే మనం గమనిస్తే పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా అపోస్తలుడైన పేతురు 2:11 ఒక మాట చెప్తున్నాడు. 2:11 మొదటి పేతురు.
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులునై ఉన్నారు గనుక
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఈ లోకంలో ఉన్నారు గనుక
ఆత్మకు విరోధముగా పోరాడు
ఆత్మకు విరోధంగా పోరాడే శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయములలో
శరీరాశలను విసర్జించి అన్యజనులను మిమ్మును ఏ విషయములలో దుర్మార్గులని దూషిద్దురో
మిమ్మల్ని దుర్మార్గులను దూషిస్తున్నారో ఆ విషయములలో మీరు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున
ఆ విషయములలో మీరు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై
వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలుచున్నాను, దండం పెట్టి చెప్తున్నాను అంటున్నాడు ఆఖరికి పేతురు.
ఉండవలెనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
ఆమేన్. సంఘము యొక్క పరిస్థితి హెబ్రీలు యూదులు వాళ్ళు రక్షించబడినటువంటి యూదులకు సువార్త చెప్పాడు, యేసు నమ్ముకున్నారు. కానీ ఆచారాలు, కట్టుబాట్లు, ఈ లోక స్నేహాలు, ఈ లోకంలో ఉన్న వాటి అన్నిటిని విడిచిపెట్టకుండా బ్రతుకుతున్నప్పుడు అన్యజనులు మీరు ఏ విషయంలో మిమ్మల్ని దూషిస్తున్నారో చూసుకొని మీరు మా నడకలు దిద్దుకొని, ప్రవర్తన దిద్దుకొని మరలా మిమ్మల్ని పొగుడునట్లుగా మీ ప్రవర్తన మారాలి. ఈ లోక ఆశల్లో పడిపోకూడదు అని దేవుడు ఈరోజు మనకు సెలవిస్తున్నాడు. యాకోబు పత్రికలో కూడా 4వ అధ్యాయం 4వ వాక్యాన్ని మనం గమనిస్తే, యాకోబు పత్రికలో కూడా మనం చూస్తే,
వ్యభిచారులారా,
వ్యభిచారులారా,
ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? మీకు తెలియదా? ఏమంటున్నాడు? వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు తెలుసుకొనరా?
దేవునితో
ఎందుకు దిగజారిపోతున్నారు? ఎందుకు జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు? దేవుడు అంటాడు కదా రోమపత్రికలో 3వ అధ్యాయంలో అనుకుంటాను, విశ్వాసికి అవిశ్వాసికి పాలెక్కడిది? దేవునికి క్రీస్తుకు బెలియాలికి సంబంధం ఏంటి? చూడండి, రకరకాల విషయాలు తెలియజేస్తూ వస్తున్నాడు. అందుకనే యాకోబు భక్తుడు కూడా ఏమంటున్నాడు? వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరగరా?
దేవునితో వైరమని. కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహము చేయకుండా
కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయనో
వాడు దేవునికి శత్రువు.
వాడు దేవునికి శత్రువు అవుతాడు. దేవునికి శత్రువు అయి మనం బతకగలుగుతాం? భూమి మీద బ్రతికి బట్టగట్టలేస్తామా? బ్రతకలేము. ఈ లోకంతో స్నేహం చేసి దేవుని వదిలిపెట్టి చేసేవాడు దేవునికి శత్రువు అవుతాడు. ఈరోజు శత్రువులుగా మారడానికి దేవుడు నిన్ను నన్ను ఎంపిక చేసుకోలేదు, మిత్రులుగా చేసుకోవడానికి ఎంపిక చేసుకున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం చివరిలో 12, 15 వచనాల్లో అనుకుంటాను, ఆయన అంటాడు, ఇక మీదట మిమ్మల్ని దాసులని పిలవక నా స్నేహితులని పిలుస్తున్నానని చెప్పాడు. శత్రువులని లేదు, బానిసలని లేదు, స్నేహితులు. ఆయనతో మనం సహవాసం చేయాలి. లోకంతో సహవాసం చేసేవాడు దేవునికి శత్రువు అవుతాడు దేవుని బిడ్డలారా. అందుకనే క్రైస్తవులు ఆత్మీయతలో దిగజారడానికి మొదటి కారణం ఏంటంట, ఈ లోకముతో స్నేహం చేయటం వలన దిగజారిపోతారు. ఈ లోకములో ఉన్నటువంటి ఈ లోకాశలు నిన్ను పతనావస్థితిలోని తీసుకెళ్తాడు.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు.
చూడండి, ఏమై ఉంటారంట? ఆయన స్నేహితులు. ఎవడైనా లోకంతో స్నేహం చేస్తే దేవునికి శత్రువు అవుతాడంట. ఆయనతో మనం సహవాసం చేయడానికి ఆయన లోకంలో నుంచి మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేశాడంట? ప్రత్యేకించాడంట ఆయన సన్నిధిలో మనల్ని నిలబెట్టుకోవడానికి. మరి మరలా ఆ పాపపు యొక్క ఆ శాపగ్రస్తమైన జీవితాల్లోనికి మనం వెళ్ళటం మంచిది కాదని నేను చెప్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారినే స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకున్నారు. పక్కనున్న వాళ్ళకి చెప్పండి, మీరు లోక సంబంధులు కారని.
మీరు లోక సంబంధులు కారు, దేవుడు ఏర్పరచుకున్నవాడు.
దేవుడు ఏర్పరచుకున్న పిల్లలు.
వాళ్ళకెవరు చెప్పాలి? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మనం లోక సంబంధులం కాదు, దేవుని బిడ్డలం, యేసయ్య కోరుకున్న బిడ్డలం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే లోకంతోనూ లోకంలో ఉన్న వాటితోనైనాను మనం సహవాసం చేయకూడదు. 17వ అధ్యాయం యోహాను సువార్త 14వ వాక్యం కూడా మనం చూద్దాం.
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను.
అమ్మ 17వ వాక్యం, 17వ అధ్యాయం 14వ వాక్యం.
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను,
వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను,
నీ లోక సంబంధిని కానట్టు
నేను లోక సంబంధిని కానట్టు
వారును లోక సంబంధులు
వారు కూడా లోక సంబంధులు కాదు గనుక
కనుక లోకము వారిని ద్వేషించును.
లోకము వారిని ఏం చేస్తుంది? మనం దేవుని నమ్ముకున్నందుకు లోకం ఏం చేస్తుందట?
వారిని
ద్వేషించినా మనం బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనల్ని ద్వేషించకుండా పరలోకంలో చేర్చుకొని మనల్ని విజయోత్సవంతో ఊరేగించేవాడు మన యేసయ్య. యేసయ్య రెండో రాకడలో ద్వేషించబడేది లోకంతో స్నేహం చేసేవాళ్ళు, విడవబెట్టబడేది, శ్రమల పాలయ్యేది ఈ లోకంతో స్నేహం చేసేవాళ్ళు. అందుకనే నా దేవుని బిడ్డలారా, క్రైస్తవుడు ఆత్మీయతలో దిగజారడానికి మొట్టమొదటి కారణం ఏంటంట అమ్మా చెప్పండి? ఈ లోక స్నేహం. ఈ లోక స్నేహం.
స్నేహం.
లోకంలో రకరకాల స్నేహాలు ఉన్నాయి. ఆ వేటిని కూడా మనం పట్టించుకొనకుండా దేవునితో సహవాసం చేస్తూ మనం వెళ్ళిపోవాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
శాంసోన్ని ఇశ్రాయేలీల మీద ఒక గొప్ప న్యాయాధిపతిగా ఉంచి బలవంతుడిగా చేసి దేవుడు అభిషేకిస్తే పోయి పోయి దెలీలాతో సహవాసం చేశాడంట. ఎవరితో? లోకముతో, లోకస్తురాలితో, పాపములో బ్రతికే ఆమె స్త్రీ ఏమంటారు, వేశ్య అని రాయబడింది. వేశ్యతో సహవాసం చేశాడు. దానికి ప్రతిఫలం ఏమొచ్చింది? లోకంతో స్నేహం చేసేవాడు దేవునికి శత్రువు అవుతాడు. దేవునికి శత్రువు అయితే ఏమైపోయింది సంసోను జీవితం? రెండు కళ్ళు ఊడబెరికారు ఫిలిస్తీన్లు. బందీ గృహంలో బంధించి ఆ కొన్ని నెలలు తిరగలు విసిరించారు. ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. ఆ తరువాత జరిగిన సంఘటన అంతా మనకు తెలుసు. ఆఖరికి దిక్కులేని చావు చచ్చాడు. దీనికి అన్నిటికీ కారణం ఏంటంట? లోక స్నేహం. ఆత్మలో దిగజారిపోయాడు. ఆత్మీయ జీవితంలో దిగజారిపోవడానికి లోకస్తులతో స్నేహం పెంచుకోవటం. అందుకనే మనం కానీ మన పిల్లలు కానీ జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఆత్మీయ జీవితంలో మనం ఎదగాలి. ఆమేన్. దేవుని ప్రజలు అని మనం పిలువబడుతున్నాం. దేవుని ప్రజలు అనే పేరుకు తగ్గట్లుగా మనం బ్రతకాలి. ఏమంటారు? అవునంటారా కాదంటారా? అవును. ఆమేన్. మనల్ని ద్వేషిస్తారు లోకం. మనం నిష్టగా బ్రతుకుతున్నప్పుడు అబ్బా దిగొచ్చారయ్యా పరలోకం నుంచి దేవదూతల్లాగా అంటారు. అవును అనండి. లోకం మనల్ని ఏం చేస్తుందంట? ఆ పక్కింటి ఆమె చూడు, ఆమె కంటే నువ్వు భక్తురాలు అని నేను ఎవరి వైపు చూడను, యేసు వైపు చూస్తాను. ఆమేన్. వాళ్ళని వీళ్ళని కాదు, ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. ఆమె అన్నిటికీ సహకరిస్తుంది. నీకేమైంది? నువ్వు అంత భక్తిపరురాలువా? నీలో అంత పరిశుద్ధత ఉందా అని నిన్ను తిప్పి పొడుస్తారు. అయినా నువ్వు బాధపడకుండా యేసయ్య మనకు ముందే చెప్పాడు కదా, లోకం మిమ్మల్ని ఏం చేస్తుందంట? ద్వేషిస్తుంది. ఓర్చుకోలేదు. నువ్వు మర్యాదగా మంచిగా దేవుని కొరకు నిలబడితే సూటిపోటి మాటలతో దేవుని నుంచి దూరం చేయాలని, ఆత్మీయతలో దిగజార్చాలని, నానా పనులు చేయించాలని అపవాది రకరకాల బాణాలు ప్రయోగిస్తాడు. ఈరోజు నీవు నేను దేవుని కొరకు ఆత్మీయ జీవితంలో ఒక పటిష్టమైనటువంటి పడగొట్ట జాలని ఇత్తడి స్తంభం వలె దేవుని మందిరంలో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని ఎవడు పడగొట్ట జాలని యొక్క ఇత్తడి స్తంభము వలె మనం చేయబడాలి దేవుని ఎదుట. దేవాలయం ఎదుట రెండు స్తంభాలు ఉన్నాయి. సొలొమోను దేవాలయం దగ్గర కూడా రెండు స్తంభాలు పెట్టించాడు. సొలొమోను దేవాలయం దగ్గర ఎన్ని స్తంభాలు ఉన్నాయట? రెండు స్తంభాలు. ఒకటి బోయాజు, ఇంకో దాని పేరేదో పేరు పెట్టాడు. ఆ స్తంభాల గురించి కూడా వర్తమానం చెప్పాను నేను. నా దేవుని బిడ్డలారా, ఈరోజు అలాంటి ఒక ఇత్తడి స్తంభముల వలె మనం ఉండాలి. దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండాలి. లోకం మనల్ని ఆకర్షిస్తుంటుంది. ఏం చేస్తుందంట? ఆకర్షిస్తుంటుంది. ఆ ఆకర్షణలకు మనం గురి కాకుండా క్రీస్తు వైపే మనం చూడాలి. పౌలు చెప్పినట్లుగా విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూసి ఈ విశ్వాసపు యాత్రలో నిందలు, అవమానాలు, శ్రమలు, కష్టాలు అన్నిటిలో ప్రభు వైపు చూస్తూ వెళ్తున్నప్పుడు అంతిమ విజయం మనకు మన కుటుంబానికి దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. దేవుడి మాటలు దీవించి మనందరి హృదయంలో పదిలపరచునుగాక.
అందరం ప్రార్థన చేసుకుందాం ఈ సమయంలో. ప్రభువా, ఈ పగటికాల సమయంలో మాతో మాట్లాడావు. ఇక ఈరోజు నేను ఎక్కడైనా బలహీనురాలుగా ఉన్నానేమో, బలహీనుడిగా ఉన్నానేమో, ఈ లోకంతో ఒకవేళ స్నేహం కొనసాగిందేమో, ఈరోజు నా పాదం వెనక్కు తీసుకుంటున్నాను ప్రభా, నేను వెనక్కు మల్లుతున్నాను ప్రభా. ఇదిగో నాయన, దెలీలాతో సహవాసం చేసి సంసోను జీవితం పడగొట్టుకున్నాడు ప్రభా, పతనం చేసుకున్నాడు ప్రభా. ఇదిగో నాయన, ప్రారంభ జీవితంలో నా ఆత్మీయ జీవితం ఎలా ఉందో నాయన, నా పూర్వస్థితి ఎలా ఉందో నాయన, అదే రీతిగా నేను బ్రతకడానికి ఒక అవకాశం నాకు ఇవ్వు నాయన. ఈ ప్రాంతంలో నీ కొరకు నాయన ప్రభా, మరి ఇదిగో నా తండ్రి, ఒక యోసేపు వలె, ఒక ఎస్తేరు వలె నేను నిలబడతాను ప్రభా, నీ కొరకు ఒక అబ్రహాము వలె నిలబడతాను ప్రభా. ఇదిగో నాయన, ఆత్మీయ జీవితంలో దిగజారకుండా అపోస్తలుల వలె నీ పరిచర్య చేయడానికి నేను ఉంటాను ప్రభా. నన్ను నేను కాపాడుకుంటాను ప్రార్థన జీవితం కలిగి అని ఈ రోజు నుంచి ఒక నూతన తీర్మానం చేసుకొని ప్రభు సన్నిధిలో బలపరచబడుతూ ఆయన సన్నిధిలో నిలబడడానికి ఇష్టపడదాం దేవుని బిడ్డలారా. మనం విశ్వాసు ఘాతకులుగా కావడానికి కాదు దేవుడు ఎంపిక చేసుకుంది. ఆయన ఆశీర్వాదాలకు వారసులుగా ఉండుటకు, మనము నిజమైన క్రైస్తవ బిడ్డలమని అనేకుల చేత పేరు పొందుటకే క్రీస్తు మనల్ని పిలుచుకున్నాడు. ఈ లోకంలో ఎంతో మంది ఉన్నప్పటికీ మనకు ఎలాంటి అర్హతలు లేకున్నా, క్వాలిటీస్ లేకున్నా ప్రభు నిన్ను నన్ను ఎంపిక చేసుకున్నాడంటే మనం ఆయనతో సహవాసం చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఆయనతో సహవాసం చేయగల, ఆయనతో నడవగలవా? ఆయనతో నడవగలవా? ఆనాడు మగ్దలేని మరియా లోకంతో స్నేహం చేసి చచ్చిపోయే స్థితిలో యేసే కాపాడితే ఇక జీవితాన్ని సమర్పించుకొని లోక స్నేహం వదిలిపెట్టి తన తుది శ్వాస వరకు కూడా ఇదిగో యేసు యొక్క మార్గంలో సహవాసం చేస్తూ నడిచి ఒక గొప్ప సాక్షురాలుగా ఈరోజు బైబిల్ గ్రంథంలో అనేక మందికి ప్రకటింపబడుతుంది. ఈరోజు మన స్థితి ఏంటి, మన పరిస్థితులు ఏంటి, మన యొక్క స్థితిగతులేంటి? నామకార్థమైన క్రైస్తవ జీవితం మనకొద్దు దేవుని బిడ్డలారా. ఒక యథార్థమైన భక్తి జీవితంలో కొనసాగుదాం. దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, మేలులు చేస్తాడు, ప్రతిఫలాలు ఇస్తాడు. ఇదిగో ఆయన్ని అనుసరిద్దాం. కుడికి గాని ఎడమకు గాని రోజు నుంచి తొలగకుండా ఈ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలకు, ప్రలోభాలకు గురి కాకుండా యేసు నీతో నేను సహవాసం చేస్తానయ్యా, నీతో స్నేహం చేస్తానయ్యా. ఈ లోక స్నేహం నీకు వైరమని నీ వాక్యం సెలవిస్తుందయ్యా. దుష్టుల మార్గంలో నడవద్దన్నావయ్యా, పాపుల మార్గంలో నిలవద్దన్నావు తండ్రి ప్రభా. అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండ ఉండొద్దన్నావు ప్రభా. నీ ధర్మశాస్త్రం మందు ఆనందించుతూ దివారాత్రం వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆత్మీయ జీవితంలో పరిపక్వత చెందుతూ ఆత్మఫలాలు ఫలిస్తూ నేను అనేకులకు మాదిరికరంగా ఉంటాను ప్రభా. నా ప్రాంతంలో నీ కొరకు నేనున్నాను ప్రభా.
నా ప్రాంతంలో నీ కొరకు నేనున్నాను ప్రభు అని నన్ను వాడుకో ప్రభా. నా సంఘంలో నన్ను నిలబెట్టు ప్రభా. మీరు మాకు అప్పగించిన పరిచర్యలో మూల కంబముగా ఇత్తడి స్తంభము వలె, ఆనాడు యెరూషలేము దేవాలయం ఎదుట ఉన్న ఇత్తడి స్తంభాల వలె మేము ఉంటాము ప్రభా, సహాయం చేయ ప్రభా అని ప్రార్థన చేసుకున్నాం. దయగలిగిన తండ్రి, ఈ పగటికాల సమయంలో విత్తబడిన వాక్యం 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ప్రతి బిడ్డ హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని యేసు దివ్యనామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.